వారికి శాసనసభ్యుల్ని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. Please welcome, sir.
పక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు ఉయ్యూరు ఎలక్ట్రానిక్ ఉత్సవ సందర్భంగా ఉయ్యూరులో గల ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ప్రముఖ షోరూమ్ ఎలక్ట్రానిక్స్ కంపెనీ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ మరియు సేల్స్ 2 రోజులు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. దీనిలో హోమ్ థియేటర్ సిస్టమ్స్, అలాగే వాటర్ హీటర్లు, కుట్టు మిషన్లు, సెటప్ బాక్సులు, టీవీలు, ఎయిర్ కండిషన్స్, వాషింగ్ మిషన్స్ అన్నీ కూడా ఎలక్ట్రానిక్ సంబంధించి ప్రతి వస్తువులు కూడా తగ్గిన GST ధరల్లో అమ్మకం ప్రారంభించడం జరిగింది. దసరా కానుకగా నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకు ప్రతి వస్తువు పైన ధరలు, అలాగే మందుల పైన, సెలూన్లో కూడా అన్నిటి మీద కూడా GST ధరలు తగ్గించడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి తెలియచేయాలన్న ఉద్దేశంతో GST సిబ్బంది కూడా ప్రతి చోట ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. నగర ప్రజలు ఈ యొక్క తగ్గించిన ధరల్లో ఈ యొక్క అవకాశాలని ఉపయోగించుకోమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.